Everyone, welcome back to my channel. ఇవాళ ఈ వీడియో వచ్చేసేసి మేము New year రోజు మా ఇంటి దగ్గర గుడిలో తీసిన వీడియో అనమాట. చిన్న సాయిబాబా గుడి ఉంది. చాలా పెద్దదేం కాదు, చిన్న గుడి, కానీ చాలా బాగుంటుంది. ఈ గుడిలో మేము సాయిబాబా విగ్రహం ఇచ్చాము. నేను నేను సాయిబాబా విగ్రహాన్ని, ఈ విగ్రహం మేము పెట్టించింది సాయిబాబా విగ్రహం. ఇంకా మా తమ్ముడు వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు పెట్టించాడు. అవి కూడా చూపిస్తాను. New year కదా, పూజారి రాలేదంట ఆ రోజు. మేము మధ్యాహ్నం హారతికి వెళ్ళాం అనమాట. మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది ఈ గుడి. చిన్నదైనా చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైమ్స్ అయితే ఇంకా బాగుంటుంది. పక్కనే గ్రౌండ్ ఉండిద్ది. ఇక్కడ వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి రెండు విగ్రహాలు మా తమ్ముడు పెట్టించాడు. మేము లేటుగా వెళ్ళటం వల్ల అన్నీ క్లోజ్ చేసేసారనమాట, డోర్స్ వేసేసారు. సాయిబాబా విగ్రహం.
नमस्कार साष्टांग श्री साईनाथा वरा लाभला जन्म हा मानवाचा, नरा साधका साधने होत साचा, धरो साई प्रेमा गडाया अहंता.
ఇంకా హారతి చాలా టైం పట్టింది కాబట్టి మేము ఈవినింగ్ వందే భారత్ వందే భారత్ ఎక్స్ప్రెస్ బుక్ చేసుకొని చెన్నైకి వెళ్ళిపోయాము. మళ్ళీ చెన్నై వెళ్ళిపోవాలి. అందుకని ఇప్పుడు తొందరగా వెళ్ళిపోతున్నాము. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఉండేసేసి. మా అమ్మ, మా అమ్మాయి.
नमस्कार साष्टांग श्री साईनाथा.
అబ్బా! ఇదేనండి New year రోజు వీడియో. ఇంకా వందే భారత్ ట్రైన్ వస్తుంది. ఆల్రెడీ టూ టైమ్స్ ఎక్కాం మేము ఈ ట్రైన్. ఇంకా చెన్నైకి ఈవినింగ్ బయలుదేరిపోయాము. వచ్చేసరికి నైట్ చాలా లేట్ అయిపోయింది. ఇదండి వీడియో. Please like share and subscribe.